Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అఖండ గురించి థమన్లా మాట్లాడే ధైర్యం ఎంతమందికి ఉంది అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఎస్, ఈరోజు తమన్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, సరే ఒక బిగ్గెస్ట్ హిట్స్ కూడా ఆయన ఖాతాలోనే ఉన్నాయి. ఎస్పెషల్లీ అటు పవన్ కళ్యాణ్కి కానీ, ఇటు రామ్ చరణ్కి కానీ, అదేవిధంగా ఇప్పుడు చూస్తే వరుసపెట్టి బాలకృష్ణ సినిమాలకు కానీ ఎంతో ఆయన ఇచ్చిన మ్యూజిక్. సో అదే సమయంలో ఆయన తీసుకొస్తున్న కొత్త కొత్త పరిచయం చేస్తున్న తన టీం కానీ, తన టీం వైపు నుంచి పరిచయం చేస్తున్న సింగర్స్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, చిన్న చిన్న వాళ్ళందరినీ కూడా ఆయన అప్రిషియేట్ చేస్తున్న విధానం, లిఫ్ట్ ఇస్తున్న విధానం చాలామందికి బాలసుబ్రహ్మణ్యాన్ని గుర్తు చేస్తూ ఉంది ఈరోజు. అందుకే తమన్ అందరికీ నచ్చుతూ ఉన్నారు. ఎలాగైతే బాలకృష్ణ టీం ఆయన ఓన్ చేసుకుంటుందో, నందమూరి ఫ్యామిలీ ఆయన ఓన్ చేసుకుందో, సేమ్ పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ కూడా ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇండస్ట్రీలో తనకంటూ కూడా మిగతా మ్యూజిక్ డైరెక్టర్స్ కంటే భిన్నంగా తమన్ ఎప్పటి నుంచో దేవిశ్రీ ప్రసాద్ లాంటి వాళ్ళ ఫీల్డ్లో ఉండుండొచ్చు, ఈయన సమకాలీకులు అయ్యి ఉండొచ్చు, కానీ తమన్ లాంటి వాళ్ళు మాత్రం ఈరోజు అందరికీ కూడా ఆ స్థాయిలో నచ్చుతూ ఉన్నారు. సరే, అతను ఎఫర్ట్ పెడుతున్న తీరు, అతను కష్టపడుతున్న తీరు, అతను ఇస్తున్న మ్యూజిక్, ఎస్పెషల్లీ బాలకృష్ణ కాంబోలు కాంబోకి తమన్ ఇస్తున్న మ్యూజిక్ అంత పర్ఫెక్ట్గా సూట్ అయింది కాబట్టి ఆయన ఆ స్థాయిలో ఓన్ చేసుకుంటున్నారు నందమూరి అభిమానులు అనుకోవచ్చు. నందమూరి తమన్ అని పిలుస్తూ ఉన్నారు. మొన్న పవన్ కళ్యాణ్ కొడితే కొణిదెల తమన్ అని కూడా పిలిచారు ఒక దశలో. సో మొత్తానికైతే అందరికీ నచ్చుతూ ఉన్నారు. అంటే ఆయనలో సంథింగ్ హిడెన్ టాలెంట్ ఉందనేది ఎవరికైనా తెలిసిన విషయమే. సో ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అఖండ ఈరోజు ఎన్ని రికార్డులు బద్దలు కొడతా ఉంది, కొంచెం రిలీజ్ లేట్ అయినా సరే ఏ స్థాయిలో ఈ సినిమా హిట్ టాక్ తెచ్చుకుంది, అఖండాను మించి అఖండ తాండవం హిట్ అవుతా ఉంది అనేది అందరికీ తెలుసు. సో రికార్డ్ కలెక్షన్స్ కూడా ఎప్పటికప్పుడు ఏదైతే సినిమా టీం నుంచి బయటకు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆ మూవీ టీము సక్సెస్ మీట్ అయితే నిర్వహించింది. దీనిలో భాగంగానే తమన్ కొన్ని కమెంట్స్ చేస్తున్నారు. చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. అందరూ కూడా ఆలోచించాల్సిన కామెంట్స్ ఇవి. ఇంతమంది ఉన్నారు సీనియర్ అయితే, ఎందుకు అదే వేదిక మీద అదే వేదిక నుంచి బాలకృష్ణ ఉన్నారు, అదేవిధంగా పక్కనే బోయపాటి ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు ఆ సినిమాలు నటించిన వాళ్ళు కూడా. వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలేదు. తమన్ టచ్ చేసిన పాయింట్స్ ఇప్పటి వరకు కూడా కాంటెంపరీగా ఈ ఇండస్ట్రీలో ఎవరు కూడా ఈ ఇష్యూలు టచ్ చేయలేదు. ఎవరైనా మైక్ ఇస్తే వెళ్ళి యూట్యూబ్లోనో ఎక్కడో చాటు కూర్చొని ఇది పడితే అది నోటికొచ్చి మాట్లాడమే కానీ, ఇంత సీరియస్గా ఇండస్ట్రీ మొత్తం కలిసి పనిచేద్దాం. తమన్ కామెంట్స్ చూస్తే ఇంత సీరియస్గా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. ఇండస్ట్రీలో రాగద్వేషాలు ఉన్నప్పటికీ సినిమా విషయానికి వచ్చేటప్పటికి అందరం ఒకటే, అందరం కలిసి పనిచేద్దాం అనేది ఆయన ఇచ్చిన ఒక మంచి మెసేజ్. ఎవరికైనా ఇబ్బంది కలిగితే, లైక్ అఖండ లాంటి మూవీస్లో ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఇట్లాంటి వాటిల్లో మీరందరూ కూడా వాళ్ళని బాధ పెట్టొద్దు, అందరూ కలిసి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం అనేది రెండో పాయింట్. అండ్ మూడో పాయింట్, కరెక్ట్గా గతంలో పరిష్కరించుకోవాల్సిన సమస్యలన్నీ కూడా అలాగే పెట్టి కరెక్ట్గా మూవీ రిలీజ్ టైంలోనే ఏదైతే ఇలాంటి ఇష్యూని తెర మీద తీసుకొచ్చారంటే ఇది ఇట్లాంటి చేయకుండా ఉండాల్సిందని చెప్పి ఆయన కొంత వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అండ్ ఇంకోటి ఏం కామెంట్ చేశారంటే, ఆయన ఇండస్ట్రీలో మొత్తం కూడా ఏది వచ్చినా సరే అది అఖండ సినిమానా ఇంకో సినిమా కాదు, అది పవన్ కళ్యాణ్ సినిమానా చిరంజీవి సినిమానా బాలయ్య సినిమానా కాదు, ఏది వచ్చినా సరే అందరం కలిసికట్టుగా ఉండాలి, ఇండస్ట్రీ అంటే ఒక ఫ్యామిలీ అని చెప్పేసి చాలామందికి తమన్ ఈరోజు గడ్డి పెట్టే ప్రయత్నం చేశారు. చాలా కీలకమైన అంశాలు ఆయన మాటల్లో ఉన్నాయి. ఎవరికైనా దెబ్బ తగిలితే బ్యాండైడ్ వేయండి కానీ వాళ్ళని వాళ్ళని రోడ్డు మీద పడేసే ప్రయత్నం చేయమాకండి అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. అంతేకాదు నిర్మాతలు కూడా ఈ విషయం అఖండ ఎప్పుడైతే ఏదైతే హీరోస్ ఇంటర్నేషనల్ ఫోర్టీన్ ఎంటర్టైన్మెంట్స్ మీద కేసు వేశారో మద్రాస్ హైకోర్టులో, దాని మీద సినిమా రిలీజ్కి స్టే పడింది. సో ఈ క్రమంలోనే నిర్మాతలకు సంబంధించి చాలా విమర్శలు వచ్చాయి ఆచంట బ్రదర్స్కు సంబంధించి. ముందు నుంచి కూడా ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు, ముందు నుంచి ఆ కేసు ఉందని తెలుసు, హీరోస్ ఇంటర్నేషనల్తో ఎందుకు వాళ్ళు సెటిల్మెంట్ చేసుకోలేదు అనేది ఒక చర్చ అయితే, ఎప్పటి నుంచి కూడా పెండింగ్లో ఎందుకు పెట్టారు దీన్ని అనేది ఇంకో చర్చ జరిగింది. అందరి వేళ్ళు కూడా వాళ్ళ పాప నిర్మాతల వైపే చూపించాయి. అంతేకాదు ఏ నిర్మాత కూడా సినిమా రిలీజ్ అని వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత అది ఆగిపోయి అందరిని అడిగి తిట్లు తినాలని శాపనార్థాలు పెట్టించుకోవాలని ఎవరు అనుకోరు. దట్టు బాలకృష్ణ అఖండ తాండవం అంటే దాని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కాబట్టి పర్టికులర్గా అసలు అంత అగ్ర హీరో సినిమా, నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన హీరో సినిమా ఆగిపోవాలని ఎవరు అనుకోరు. బాలకృష్ణ కెరీర్లోనే ఇలాంటి చర్చ ఎప్పుడూ జరగలేదు, ఇలాంటి సీన్ కూడా ఎప్పుడూ ఎదురు కాలేదు ఆయనకి. నన్ను అడిగితే ఒకే సినిమా నిప్రవ్ లాంటి సినిమాలు ఒకే రోజున రెండు సినిమాలు రిలీజ్ చేసిన ఘనత కూడా బాలకృష్ణకు ఉంది, బంగారు బుల్లోడు, నిప్రవ్ లాంటి సినిమాలు కూడా. సో అలా అలాంటి హిస్టరీ ఉన్న హీరోతో ఎవరు పెట్టుకోవాలని కూడా అనుకోరు. అయినా సరే నిర్మాతల మీద సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదిక, మెయిన్ స్ట్రీమ్ మీడియా వేదికగా చాలా బురద పోసారు పాపం, వాళ్ళు టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు ఆ ప్రొడ్యూసర్స్ని. అయినా సరే వాళ్ళకి అటు బాలకృష్ణ కానీ, ఎందుకంటే తన కూతురు కూడా ఆ నిర్మాణంలో భాగస్వామ్యం అయి ఉన్నారు, తన కూతురు కానీ అటు బోయపాటి కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు ఈ రోజున. అయినా సరే బాలకృష్ణ వాళ్ళని తిట్టారు, ఫైర్ అయ్యారు వాళ్ళ మీద అని చెప్పేసి కొంత చర్చ అయితే జరుగుతూ వస్తుంది దీనికి సంబంధించి. సో దానికి కూడా తమన్ క్లారిటీ ఇచ్చారు, నిర్మాతలు ఎవరు కూడా ఇలా కోరుకోరు అని చెప్పేసి. అయితే తమన్ చెప్పిన పాయింట్లో బాగా అట్రాక్ట్ చేసే అంశాలు ఏంటంటే, ఇండస్ట్రీలో తోపులు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు, చిరంజీవి దగ్గర నుంచి బాలకృష్ణ దగ్గర నుంచి నాగార్జున వెంకటేశ్వర దాకా, సురేష్ లాంటి వాళ్ళ దాకా. వీళ్ళెవరూ కూడా ఏ రోజు ముందుకు వచ్చి ఇండస్ట్రీ అంతా కలిసి పనిచేద్దాం, కలిసి కట్టుగా ఉందాం, ఒక సినిమా తెర మీదకి రావాలంటే ఎంతోమంది టెక్షి టెక్నీషియన్స్, ఎంతోమంది నటీనటులు, మొత్తం ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ పనిచేయాలి, వీళ్ళందరి కష్టంతోనే సినిమా తెర మీదకి వస్తుంది, వాళ్ళందరికీ ఇన్ టైంలో కరెక్ట్గా అన్ని సమకూరాలంటే సినిమా అనేది రావాల్సిందే అని చెప్పేసి ఎవరు కూడా అందరం కలిసిగా ఏ సినిమా అయినా సరే చిన్నదైనా పెద్దదైనా కలిసికట్టుగా పనిచేద్దామని ఒక మెసేజ్ ఇచ్చారు ఆయన. ఒకరికి దెబ్బ తగిలితే పక్కన మనం చూసి సునకానందం పొందడం కాకుండా అసలు ఎందుకు దెబ్బ తగిలిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, దానికి మనకు చేతనైతే ఒక సహాయం చేద్దామని చెప్పే ప్రయత్నం చేశారు ఆయన. సో ఇలాగా అఖండాకు వచ్చినట్టు ఇలాంటి ఇష్యూస్ ఎప్పుడు రాకుండా జాగ్రత్త పడదాం అనేది కూడా ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆయన. ఎవరికి పడితే వాళ్ళు, ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు ఇండస్ట్రీ గురించి తెలుగు ఇండస్ట్రీ తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటేనే మిగతా ఇండస్ట్రీలన్నీ గొప్పగా చూస్తూ ఉన్నాయి. అలాంటి ఇండస్ట్రీని మిగతా ఇండస్ట్రీల ముందు పలుచం చేయొద్దు అని చెప్పేసి ఆయన ఒక మంచి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. బట్ అలాంటి తమన్ మీద కూడా ఈరోజు బురద పోస్తూ ఉన్నారు. ఆ నెగిటివిటీని కొంతమంది స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. తమన్ అంటే ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్ప్రెడ్ చేస్తూ ఉండుండొచ్చు. నోరు మూసుకొని ఇంట్లో కూర్చోక నువ్వేమన్నా ప్రొడ్యూసర్వా అని చెప్పేసి ఈరోజు తమన్ ప్రొడ్యూసర్ కాకపోయి ఉండొచ్చు, కానీ అంతకంటే ఎక్కువగానే ఆయన ఒక టీముని తీసుకొచ్చి ఇంప్లాంట్ చేసుకొని ఎక్కడెక్కడి నుంచో సింగర్స్ని తీసుకొచ్చి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఏ సినిమాకైనా సరే ఆ స్థాయిలో ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తున్నట్టుంది ఆయన చేస్తున్న తీరు చూస్తే. ఎంతమందికి అయినా తన వైపు నుంచి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు, తన వైపు నుంచి వాళ్ళకి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇన్ని రోజుల నుంచి కనకవ్వ ఉంటే ఎందుకు ఆమెను ఎవరు కూడా గుర్తించలేదు, తమనే ఎందుకు గుర్తించారు? ఇంతమందిని సింగర్స్ని, కొత్త కొత్త సింగర్స్ అన్ని తమనే ఎందుకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? సో ఇంత అది వేరు సరే, కానీ తమను మాట్లాడిన మాటలను చూస్తే ఇండస్ట్రీలో ఇప్పుడు వరకైనా ఒక తోపులు పెద్దలు అని చెప్పుకునే ఎవరైనా సరే కనీసం ఇంతవరకైనా బయటకు వచ్చి, కనీసం విష్ణు లాంటి వాళ్ళు అయినా, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారు ఆయన, ఒక్కరైనా బయటకు వచ్చి సాలిడ్గా మనం నిలబడదాం ఒక సినిమా కోసం, లేకపోతే ఇండస్ట్రీ అంతా కలిసి కట్టుగా దేనికోసమైనా పనిచేద్దాం, మన ఇండస్ట్రీని ఎవరన్నా అంటే మనం ఊరుకోవద్దు, బట్ ఇండస్ట్రీని మాత్రం డిగ్రేడ్ చేయొద్దు అని చెప్పి ఒక్కరైనా సరే చెప్పే ప్రయత్నం చేస్తారా? ఈవెన్ మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ సింగర్ సింగర్స్ కానీ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో ఎవరైనా కానీ. సో ఆ ధైర్యం తమన్ చేశారు, అది కూడా బాలకృష్ణ లాంటి వాళ్ళని ఎదురుగా పెట్టుకుని. సో మొత్తానికైతే ఈ విషయంలో తమనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. దయచేసి ఆయన మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం, ఒక తన వైపు నుంచి చిన్నవాడైనా సరే ఒక సలహా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం ఆపితే బాగుంటుంది ఎవరికైనా. ఇండస్ట్రీకి కొంతలో కొంతైనా ఒకటి రెండు పాయింట్లు తీసుకున్న అతను చెప్పిన దాంట్లో ఇండస్ట్రీ కొంతైనా కొంత మంచి జరిగే అవకాశం అయితే ఎంతవరకైనా ఉంటుంది.